World best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
గురించి చెప్పారు కాబట్టి సన్ రైజర్స్ మనం తీసుకున్నారు, మనకి హెడ్ని ఇంకా కమిన్స్ని తీసుకున్నారు. సో ఆ వీళ్ళు రావడం వల్ల సన్ రైజర్స్ టీంలో మనం ఎలాంటి చేంజెస్ చూడొచ్చు?
కమిన్స్ని తీసుకోవడం కరెక్ట్, ఎందుకంటే they needed one good bowler. అలాగే హసరంగా సెలక్షన్ కూడా చాలా మంచిది.
Yes, Hasaranga, I sorry, I forgot.
yeah Hasaranga ఎందుకంటే వీళ్ళకి సరైన స్పిన్ బౌలర్ లేని, he's a very good match winning bowler. But Travis Head I'm not fully sure, ఎందుకంటే ఇంతమందిని ఎక్కడ అకామిడేట్ చేస్తారు? మీకు ఆల్రెడీ మార్క్రమ్ ఉన్నాడు, క్లాసన్ ఉన్నాడు, మీకు మార్కో యాన్సన్ ఉన్నాడు, గ్లెన్ ఫిలిప్స్ ఉన్నాడు.
Foreign players, అవును.
గ్లెన్ ఫిలిప్స్ బౌలింగ్ చేస్తాడు, బ్యాటింగ్ చేస్తాడు, అవసరమైతే కీపింగ్ కూడా చేస్తాడు. సో మంచి మంచి ప్లేయర్ ఫజల్ హక్ ఫరూకీ అని ఒక ఆఫ్ఘాన్ ప్లేయర్ ఉన్నాడు. సో ఉన్న ఐదుగురినే మీరు సరిగ్గా అకామిడేట్ చేయలేని పరిస్థితి ఉంది. మళ్ళీ మీరు తీసుకొచ్చి ముగ్గురు మంచి టాప్ క్లాస్ ప్లేయర్స్ తీసుకొచ్చి కూర్చోబెట్టారు, పెద్ద అమౌంట్స్ తీసుకున్నారు, వాళ్ళు ఖచ్చితంగా ఆడతారు. దీనివల్ల మార్క్రమ్ క్యాప్టెన్సీ కూడా కోల్పోవచ్చు, and at the same time Cummins captaincy ఇస్తారు, అండ్ అతని టీంలో కూడా అతని ప్లేస్ ఉండకపోవచ్చు. ఎందుకంటే క్లాసన్ ఖచ్చితంగా ఉంటాడు. క్లాసన్ లాస్ట్ సీజన్లో అందరికంటే బాగా ఆడాడు. క్లాసన్ ఆడతాడు, హసరంగా as spinner, main spinner ఆడతాడు, కమిన్స్ ఆడతాడు. సో మూడు స్లాట్స్ అక్కడ మీకు ఫిలప్ అయిపోయినాయి. అండ్ ట్రావిస్ హెడ్ ఓపెనింగ్ చేస్తాడు. సో మీకు ఆల్రెడీ ఉన్న లైనప్ చాలా బాగుంది. దాన్ని మీరు మార్క్రమ్ లాంటి ఒక మంచి ప్లేయర్, మిడిల్ ఆర్డర్లో వాళ్ళకి వీక్నెస్ ఉంది. మార్క్రమ్ కాకుండా మీకు ఇండియన్ వాళ్ళు, మీరు మొత్తం లిస్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది ఏంటంటే they have not picked even a single Indian batsman. వాళ్ళకి సరైన బ్యాటింగ్ లేదు అక్కడ. లాస్ట్ సీజన్లో త్రిపాఠి కానీ, మా మయాంక్ అగర్వాల్ కానీ, అభిషేక్ శర్మ వీళ్ళందరూ కూడా డిసప్పాయింట్ చేశారు. అబ్దుల్ సమాద్ అయితే ప్రతి సీజన్లో ఫెయిల్ అవుతున్నాడు.
అసలు కారణాలు ఏంటి సార్ మరి, ఎందుకు వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉండదు?
మీరు చూడండి, ఒక్క బ్యాట్స్మెన్ కూడా తీసుకోలేదు వాళ్ళు.
అంత అవును
వాళ్ళకి మూడు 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 స్లాట్స్ ఉన్నాయి, ఒక్క బ్యాటర్ను కూడా వాళ్ళు ఫిట్ పిక్ చేయలేదు. వాళ్ళకి బ్యాటింగ్లో ప్రాబ్లం ఉంది. బ్యాటింగ్లో ఇండియన్ ఇండియన్ ఇప్పుడు ఏ టీమ్స్ గెలుస్తాయి? ముంబై గెలుస్తుంది, చెన్నై గెలుస్తుంది. ఎక్కువ టైటిల్స్ గెలిచిన వాళ్ళే, because their Indian core is very very strong.
అవును
ఏ టీమ్స్కి అయితే మంచి మంచి ఇండియన్ ప్లేయర్స్ ఉంటారో, ఎందుకంటే వాళ్ళకి ప్రెషర్ ఉండదు. ఫారిన్ ప్లేయర్స్కి ఏం ప్రెషర్ ఉంటుందని, నేను బాగా ఆడకపోతే నన్ను పక్కన పెడతారు, ఎందుకంటే నలుగురు ఫారిన్ ప్లేయర్సే అలౌట్. ఇండియన్ ప్లేయర్స్కి అలాంటిది ఉండదు, వాళ్ళ ప్లేస్ గ్యారంటీ ఉంటుంది most of the time. So వాళ్ళు ఫ్రీగా ఆడతారు, కాన్ఫిడెంట్గా ఆడతారు. సో ఇండియన్ కోర్ ఏదైతే స్ట్రాంగ్గా ఉంటుంది, Chennai is always strong with their Indian core, Mumbai is always strong with their Indian core. ఆ టీమ్స్ ఎక్కువ గెలుస్తాయి. కానీ వీళ్ళు ఏంటంటే ఫారిన్ ప్లేయర్స్ బిగ్ నేమ్స్ కోసం వెళ్ళారు. ఇప్పుడు అనవసరంగా వాళ్ళ ప్లేయర్స్ మధ్య చాలా పోటీ ఉంది. ఆ పోటీ ఉంటుంది. పోటీ ఉండడం వల్ల ఏంటంటే నేను ఒక్క మ్యాచ్ బాగా ఆడకపోతే నన్ను పక్కన పెడతారేమో అని ఒక వాళ్ళకు ఇన్సెక్యూరిటీ క్రియేట్ అవుతుంది.
అవును
బ్యాటింగ్ని స్ట్రెంథన్ చేసుకోలేదు. ఇప్పుడు మీరు ఎవరి చేతో మిడిల్ ఆర్డర్లో ఎవరు ఆడతారు? మళ్ళీ అభిషేక్ శర్మని తీసుకొచ్చి is top order batsman, middle ఆర్డర్లో ఆడించాలి. అబ్దుల్ సమాద్ ప్రతి సీజన్లో ఫెయిల్ అవుతున్నాడు. అతన్ని చాలా ఎక్స్పెక్టేషన్, అలాంటి అతన్ని ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడించాల్సి ఉంటుంది. వాషింగ్టన్ సుందర్ ఎలా ఆడతాడో తెలియదు. సో వాళ్ళకి డౌన్ the line సరైన బ్యాటింగ్ లేదు. Down the line Marco Jansen is a much much better batsman than Cummins and Hasaranga. కానీ ఇప్పుడు అతన్ని బెంచ్ మీద కూర్చోబెడతారు. Marco Jansen at number seven is a very good batsman. మొన్న వరల్డ్ కప్లో కూడా ఒక సెవెంటీ చేశాడు, అద్భుతంగా ఆడాడు. సో అలాంటి ప్లేయర్ని మీరు బెంచ్ మీద కూర్చోబెడతారు, కమిన్స్ ఆడిస్తారు, హసరంగా ఆడిస్తారు. వాళ్ళు డౌన్ the lower middle ఆర్డర్లో అంత ఎఫెక్టివ్ కాదు. సో ఈ సెలక్షన్ విషయంలో వాళ్ళు ప్రాపర్గా వెళ్ళలేదేమో. బ్యాలెన్స్ ఆఫ్ the team, పేర్లు బాగున్నాయి చూడడానికి, ట్రావిస్ హెడ్, కమిన్స్, హసరంగా, క్లాసన్ పేర్లు చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. కానీ ఈ టీం అనేది ముగ్గురు నలుగురు ప్లేయర్స్ మీద డిపెండ్ కాదు. You have to have twelve good players. Now it is twelve players, not eleven players. Previously eleven players, కానీ ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ వచ్చిన తర్వాత you're playing with twelve players. దాంట్లో వన్ థర్డ్ మాత్రమే ఫారిన్ ప్లేయర్స్ ఉంటారు. మిగతా అంటే పద్నాలుగు ప- పన్నెండు మందిలో ఆ, నలుగురు మాత్రమే ఉంటారు. మిగతా ఎనిమిది మంది మీకు ఇండియన్ ప్లేయర్స్ ఉంటారు. సో ఆ ఎనిమిది మీద మీరు ఫోకస్ పెట్టాలి, not on those four. So అదే అదే అక్కడ జరిగింది.
అసలు SRH మామూలుగా ఈ ఇయరే కాదు, ఏ ఇయర్ చూసుకున్నా ఇలాంటి పనులే చేస్తూ వస్తుంది.
నేను క్రిటిసైజ్ చేస్తే నన్ను ట్విట్టర్లో కూడా ట్రోల్ చేస్తారు దీని గురించి SRH ఫ్యాన్స్. కానీ what I'm saying is the facts.
Fact.
కొన్నిసార్లు నిజం చాలా చేదుగా ఉంటుంది. సో అదేంటంటే వీళ్ళు ఒక్క బ్యాట్స్మెన్ కూడా తీసుకోలేదు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళు బ్యాట్స్మెన్ ఎవ్వరు పర్ఫామ్ చేయలేదు లాస్ట్ టైం. లాస్ట్ సీజన్ వాళ్ళు ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే ఇండియన్ ప్లేయర్స్ సరిగ్గా ఆడలేదు, క్లాసెన్ ఒక్కడే బాగా ఆడాడు. సో అలాంటప్పుడు you have to address that problem, but you are not addressing the main problem that you are facing. అలా కాకుండా బిగ్ ఫ్యాన్సీ నేమ్స్ కోసం వెళ్ళిపోయారు. సో అది అక్కడ ఉన్న ప్రాబ్లం.
ఇప్పుడు మనకి ఈ ఆక్షన్లో అసలు కేఎస్ భరత్ అనే ఒక తెలుగు పేరు తప్ప ఎవరి పేరు వినిపించలేదు ఎక్కువగా. దీనికి కారణం ఏంటంటే?
మ్మ్. ఉన్నారు తెలుగు వాళ్ళు, అంటే పూర్తిగా లేకుండా. రికీ బూయిని ముంబై వాళ్ళు, సారీ, ఢిల్లీ వాళ్ళు తీసుకున్నారు. రికీ బూయి కీపర్ కీపర్ బ్యాట్స్మెన్. అలాగే అవినాష్ రావు, సిరిసిల్ల దగ్గర పోతుగల్ అని చిన్న విలేజ్ నుంచి వచ్చిన అవినాష్ రావుని చెన్నై సూపర్ కింగ్స్ తీసుకున్నారు. So eighteen year old boy, under nineteen World Cup కూడా ఆడుతున్నాడు.
అవును.
సో అతను తీసుకున్నారు. మనకి గమ్మత్ ఏంటంటే సన్ రైజర్స్ వాళ్ళు తెలుగు ప్లేయర్స్ గురించి చూడని కూడా చూడరు. అవినాష్ రావుని కనీసం ఇరవై లక్షలకు తీసుకున్నారు వాళ్ళు. సో అలాంటి ప్లేయర్ని ఇరవై లక్షలు కూడా పెట్టడానికి వాళ్ళ దగ్గర మూడు కోట్లు మిగిలిపోయినాయి. వాళ్ళు తెలుగు ప్లేయర్స్ని తీసుకోవాలి, లోకల్ వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను లేలేదు. బట్ చెన్నైలో లాస్ట్ టైం షేక్ రషీద్ తీసుకున్నారు, గుంటూరు కుర్రాడు. ఈసారి అవినాష్ రావు ఆ, సిరిసిల్ల కుర్రాడిని తీసుకున్నారు. సో వాళ్ళు కనీసం తెలుగు ప్లేయర్స్ని తీసుకున్నారు.
చేస్తున్నారు.
ఢిల్లీ క్యాపిటల్స్ కూడా ఓన్డ్ బై, దాంట్లో జాయింట్ ఓనర్స్ తెలుగు వాళ్ళు, జిఎంఆర్ వాళ్ళు.
అవును
సో వాళ్ళు కూడా ఆ, గతంలో భరత్ని తీసుకున్నారు, ఇప్పుడు ఆ, అంతకుముందు అశ్విన్ హెబ్బార్ని తీసుకున్నారు, ఇప్పుడు ఆ, తాజాగా రికీ బుయిని తీసుకున్నారు. సో వేరే టీమ్స్ వాళ్ళు తీసుకున్నారు, కానీ హైదరాబాద్ అని పేరు పెట్టుకుని తెలుగు రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేసిన వాళ్ళు తెలుగు ప్లేయర్స్ ఒకే ఒక నితీష్ కుమార్ రెడ్డి ఉన్నాడు, అతను కూడా ఒకసారి మ్యాచ్ కూడా ఆడించలేదు. సో పేరుకి ఒక, ఎందుకంటే గతంలో ఆ, కొంతమంది పాలిటీషియన్స్ కూడా గొడవ చేశారు, ఆ, ఈసారి తెలుగు ప్లేయర్స్ లేకుండా ఎలా ఆడతారు, ఉప్పల్ స్టేడియంలో ఇలా ఆడించడం అంటే కనీసం ఒక నామకే వాస్తే ఒక తెలుగు ప్లేయర్ ఉండాలని చెప్పి ఒక్క ప్లేయర్ని తీసుకున్నారు.
తీసుకోవాలి అని. అవును.
But Sunrisers are not taking any Telugu players. So ఇది చాలా చాలా అన్ఫార్చునేట్.
అండ్ మన ఈ సన్ రైజర్స్ ఫ్యాన్స్ కూడా చూసుకున్నట్లయితే డెఫినెట్లీ వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడైనా సరే వాళ్ళు కామెంట్స్ పెడతారు, తెలుగు ప్లేయర్ ఏరి అనేసి. వాళ్ళు వాళ్ళకు ఒక డిస్సాటిస్ఫాక్షన్ అనేది కంప్లీట్గా మిగిలిపోతుంది.
కానీ వాళ్ళు మేనేజ్మెంట్ పట్టించుకోవట్లేదు కదా. Management is least bother because వాళ్ళు తెలుగు వాళ్ళు కాదు, తమిళ ప్లేయర్, ఒక యంగ్ ప్లేయర్ హాంకాంగ్ నుంచి వచ్చి ఆడుతున్న ప్లేయర్ని కూడా తీసుకున్నారు వాళ్ళు. లాస్ట్లో పికప్ చేశారు, శ్రీ సుబ్రహ్మణ్యన్ అనే ఒక ప్లేయర్ని తీసుకున్నారు. కానీ they have not touch. Even Tilak Varma గురించి కూడా, తిలక్ వర్మ ఫస్ట్ టైం ఆక్షన్లో వచ్చినప్పుడు ఫిఫ్టీ ల్యాక్స్ వరకు వెళ్ళారు. తర్వాత Mumbai Indians paid him some two three crores and has taken. So Mumbai Indians చేసిన హోంవర్క్ కూడా చేయలేదు. తిలక్ వర్మకు ఎంత టాలెంట్ ఉంది, ఇప్పుడు ఇండియాకి ఆడుతున్నాడు, కానీ వీళ్ళకి వీళ్ళు కనీసం అతని టాలెంట్ని గుర్తించలేదు, మన హైదరాబాద్కు రావడానికి కూడా చూడలేదు. యాభై లక్షల దగ్గర బిడ్డింగ్ ఆపేశారు. సో అంత ప్యాథటిక్గా, అంటే అక్కడ సరైన స్కౌట్స్ లేకపోవడం, సరైన టాలెంట్ని ఐడెంటిఫై చేయడం లేక- లేకపోవడం, అసలు లోకల్ ఫ్లేవర్ అనేది లేకుండా చేయడం. అసలు వాళ్ళకి ఇప్పుడు ప్లేయర్స్ ఏంటంటే ఎప్పుడు కూడా టీమ్స్ వాళ్ళ ఫ్యాన్ బేస్ ఎలా క్రియేట్ అవుతుందో they identify the players. Mumbai is identified with Rohit Sharma,
అవును.
Chennai with Dhoni, and of course R C B with Kohli.
Kohli.
అలాగా సన్ రైజర్స్ని గతంలో వార్నర్తో ఐడెంటిఫై అయ్యారు. వార్నర్ బాయ్ అని చెప్పి, కేన్ మామా అని చెప్పి, కేన్ విలియమ్సన్, ఆ, తర్వాత రషీద్ ఖాన్, వీళ్ళందరినీ వాళ్ళు ఓన్ చేసుకుని ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది. ఈసారి అలాంటి ప్లేయర్స్ ఎవ్వరు లేరు, వాళ్ళందరినీ వీళ్ళు వదిలేశారు. సో వాళ్ళకున్న ఆ అటాచ్మెంట్, ఫ్యాన్స్తో ఉన్న అటాచ్మెంట్ కూడా పట్టించుకోలేదు.
పోయింది ఇప్పుడు.
సో అలాంటి ఇంపార్టెంట్ ప్లేయర్స్ కూడా వీళ్ళు వదిలేశారు. So they are least bothered about the fan base and the sentiments of the fans. So that is really hurting.
And ఇప్పుడు ఈ ఆక్షన్లో మొత్తం చూసుకున్నట్లయితే కొత్త కొత్త ప్లేయర్స్ మీరు మీరు అన్నట్టుగా వచ్చారు. అండ్ లక్కీయెస్ట్ పర్సన్ ఎవరు అనుకుంటారు ఇప్పుడు ఈ వేలంలో?
Luckiest person undoubtedly Mitchell Starc. <laughs> Twenty five crores వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే అంత రాలేదు.
అవును.
Last time it was highest was eighteen point five crores.